హాయ్ ఫ్రెండ్స్, నేను వాళ్ళైతే పిల్లలు మామూలుగా అయితే డ్రై ఫ్రూట్స్ తినరు కదా, డ్రై ఫ్రూట్స్ అయితే నేను చాక్లెట్ రూపంలో ఇవ్వాలనుకుంటున్నాను. అందుకే నేనైతే ముందుగా డార్క్ చాక్లెట్ అలాగే మిల్క్ చాక్లెట్ని మిక్స్ చేశాను. చిన్న చిన్నగా అయితే నేను వాటిని కట్ చేసుకొని ఇలా అయితే డబుల్ బాయిల్డ్ అయితే బాయిల్ చేస్తున్నాను. అంతలో పక్కనైతే గీ కూడా పెట్టుకున్నాను. నా దగ్గర బటర్ లేదు కాబట్టి నేనైతే గీతో అయితే చేస్తున్నాను ఈ చాక్లెట్ని. మీరు కూడా ట్రై చేయాలంటే మీరు కూడా దగ్గరలో మీకు ఏది అనువుగా ఉంటే అది ట్రై చేయండి. నేనైతే గీ వేసుకున్నాను చాక్లెట్కి. గీ అయినా బాగానే ఉంటుంది టేస్ట్ కాబట్టి నేనైతే గీ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇది బాయిల్ అవుతుంది. ఇది బాయిల్ అయ్యాక చూపిస్తాను మొత్తం ఎలా బాయిల్ అయింది, ఎంత క్వాంటిటీలో మనకు ఉంటే అది బాగా వస్తుంది చాక్లెట్ రూపంలో అయితే చూపిస్తాను. అలాగే నేనైతే వీటి కోసం డ్రై ఫ్రూట్ చాక్లెట్ కోసం డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నా. ఇక్కడైతే పిస్తా తీసుకున్నా, అలాగే బాదంని అలాగే కాజు తీసుకున్నాను. వీటిని అయితే మనం చిన్న చిన్న కట్ చేసుకోవాలి. అంటే వీటిని ఫ్రైలా చేసి వీటిని వేపుకొని నెయ్యిలో వేపేసుకొని వాటిని అయితే చిన్న చిన్నగా చేసి అప్పుడు తీసుకోవాలి. అంటే చిన్న చాక్లెట్స్ కాబట్టి వాటిని కట్ చేసుకుంటే వాళ్ళకి తినడానికి బాగుంటుంది కాబట్టి నేనైతే వీటిని ఫ్రై చేసేస్తున్నాను. వీటిని బాగా వేపిన తర్వాత కలర్ చేంజ్ అయ్యాకైతే వీటిని పక్కకు తీసేసుకోవాలి. కాజు బాదం అయితే నేను ఫ్రై చేసుకున్నా. పిస్తా అయితే నేను వేపలేదండి, ఎందుకంటే అవి ఆల్రెడీ రోస్టెడ్ పిస్తా కాబట్టి వాటిని అయితే నేను వేపలేదు. వీటిని అయితే ఇలాగా చేసేసుకొని ఒక పక్కకు తీసేసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకున్నాను నేను వీటన్నిటిని మొత్తం తీసుకున్నాను. ఇలాగా ఒక అంటే వాటిని కూడా చిన్నగా చేయాలి. చేసి అయితే ఇలాగా లాస్ట్ చూడండి, ఇది ఇలాగైతే అయిపోయిందండి. దగ్గర ఈ కంటెస్టెన్స్లో తీసుకుంటే మనకి మౌల్స్ ఉంటాయి కదా, మౌల్స్లో బాగా ఫిట్ అవుతుంది కాబట్టి ఈ కంటెస్టెన్స్లో అయితే నేను ఆపేసుకున్నాను గ్యాస్. ఇలా అయితే చిన్న చిన్నగా అయితే తీసుకున్నాను డ్రై ఫ్రూట్స్. వీటన్నిటిని ఇప్పుడు ఎలా మౌల్లో ఫిల్ చేస్తానో చూపిస్తాను. ఇదేనండి నేను తీసుకున్నది. ఇదైతే నేను డిమార్ట్లో తీసుకున్నానండి. మౌల్ వచ్చి 150 ఎంతో పడిందండి. ఆన్లైన్లో ఇంకెక్కువే ఉంది మౌలు, కాబట్టి నేనైతే ఈ మౌలు డిమార్ట్లో తీసుకున్నాను. చూడండి, ఇవన్నీ అయితే ఇప్పుడు నేనైతే ఫిల్ చేస్తున్నాను. ఫస్ట్ చాక్లెట్ మిశ్రమాన్ని అయితే నేను కొంచెం కొంచెం ఫిల్ చేశాను. అంటే కొంచెం కొంచెం వేసుకున్నాను. అదంతా ఫిల్ అయ్యాక మళ్ళీ డ్రై ఫ్రూట్స్ అయితే ఫిల్ చేశాను. ఇవన్నీ అలా చేయడం వల్ల ఫిల్ అవుతాయి. చాక్లెట్ మధ్యలో ఉంటేనే తింటారు కదా, చాక్లెట్ పైన ఉంటే వాళ్ళకి తెలిసిపోద్ది డ్రై ఫ్రూట్స్ చాక్లెట్ అని. కాబట్టి నేనైతే ముందుగా కొంచెం చాక్లెట్ని పెట్టుకొని అవి ఫిల్ చేశాక వాటి మీద అయితే నేను డ్రై ఫ్రూట్స్ ఫిల్ చేశాను. చూడండి, మీకు కూడా మీ పిల్లలు తినకుండా ఉంటారు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా బాగా తింటారండి. లాస్ట్లో మా పిల్లోడు రివ్యూ చూపిస్తాను. అసలు చాక్లెట్లు ఎన్ని చేశాను అన్నీ తినేస్తానని ఓ కూర్చొని తిన్నాడు. అంత బాగుంటాయి పిల్లలకి ఈజీగా తినడానికి అయితే ఈ పద్ధతి అయితే పాటించండి, ఈజీగా తింటారు కాబట్టి.
మీరైతే ఇలా డ్రై ఫ్రూట్ చాక్లెట్ని చేసి పెట్టండి, పిల్లలైతే ఇష్టంగా తింటారు. చూడండి, నేను వాటి మీద అయితే ఈ డ్రై ఫ్రూట్స్ ఫిల్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయండి చాక్లెట్స్. నేను కూడా ఒక టేస్ట్ చేసాను కాబట్టి చెప్తున్నాను. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెడతారని నేను ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అయితే ఈ వీడియో చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు ఇచ్చే చిన్న లైక్ అనేది నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది కాబట్టి please and like, share, subscribe to Supraja talks and vlogs అండి. చూస్తూనే ఉండండి, లాస్ట్లో మా పిల్లోడి రివ్యూ కూడా యాడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని అయితే మళ్ళీ ఇలా ఫిల్ చేసిన తర్వాత ఒక 20 మినిట్స్ అలాగైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అదైతే చాక్లెట్ అయిపోద్ది ఫ్రెండ్స్. చూడండి, అంటే ఫిల్ చేసుకోండి, ఇలా పూర్తిగా ఫిల్ చేస్తేనే చాక్లెట్ పైన ఫిల్ చేసేటప్పుడు కరెక్ట్గా సరిపోద్ది. నేను కొంచెం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసేసాను. నాకు చాక్లెట్ ఫిల్లింగ్ అనేది చేసేటప్పుడు పైకి ఎక్కువ వచ్చింది కాబట్టి మీరు కొంచెం చూసుకొని పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు. డ్రై ఫ్రూట్ చాక్లెట్ ఇలాగే చేసుకోండి. మామూలుగా అయితే డ్రై ఫ్రూట్స్ తినరు కాబట్టి ఇలాగైతే ఖచ్చితంగా తింటారు కాబట్టి ఇలా ట్రై చేయండి. పిల్లలకి ఎంతో మంచిది కాబట్టి డ్రై ఫ్రూట్స్ మీరే చేయండి. మార్కెట్లో కొనంటే చాక్లెట్ రేట్ చాలా ఎక్కువ ఉంటుంది డ్రై ఫ్రూట్ చాక్లెట్ కాబట్టి ఇలా చేసుకొని పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇలా ఫిల్ చేసేసాను. ఇప్పుడైతే ఫిల్ అయిన దాన్ని అయితే నేను డీప్ ఫ్రిడ్జ్లో నుంచి తీసేస్తున్నాను, పెట్టి తీస్తున్నాను. చూడండి, 20 మినిట్స్ తర్వాత ఇదైతే గడ్డ కట్టిపోయింది. చూడండి, చాలా బాగా గడ్డ కట్టేసింది. అంటే గట్టిగా అయిపోయింది కాబట్టి దాన్ని అయితే తీసి చూపిస్తా చూడండి. ఎంత బాగా వచ్చినాయి అంటే చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్ ఇవి. ఎంత అసలు కొంచెం కూడా ఎరగకుండా వచ్చినాయి, అంత బాగా అయితే వచ్చినాయి చూడండి. నేనైతే చూపిస్తాను క్లారిటీగా. షేప్ కూడా చాలా బాగా వచ్చినాయి ఇవి. ఇలా ఈ షేప్స్ ఉండడం వల్ల కూడా పిల్లలు అట్రాక్ట్ అయ్యి అయితే తింటారు చాక్లెట్స్ని. చూడొచ్చు ఎంత బాగా వచ్చినాయో క్లియర్గా చూడండి. ఇది వచ్చి మిక్కీ ఏదో మరి ఇది ఆ షేప్ అయితే వచ్చింది. ఇవన్నీ అయితే ఆ షేప్స్లో ఉన్నాయి కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియోస్ ఇంకొంతమందికి షేర్ చేయండి. Thank you friends, thank you so much. లాస్ట్లో రివ్యూ అనేది యాడ్ చేస్తాను చూడండి.
తిని చెప్పే, తీసుకో. తిను. ఏమున్నాయి అందులో? చూపి, దగ్గరకు చూపి. తిను తిను. ఎలా ఉన్నాయి? నోటితో చెప్పు.
బాగుంది.
ఎవరు చేశారయ్యి?
పువ్వు.
అమ్మ చాక్లెట్ చేసిందా? బాగున్నాయా? సూపర్ అను.
Super super super.
Super super.